సైకాలజీ ప్రకారం డీసెంట్గా ఉండే ఆడవారిలో కనిపించే ఎనిమిది ప్రధానమైన లక్షణాలు ఇవే. వాస్తవికత. డీసెంట్గా ఉండేటువంటి మహిళలు వేరే ఒక్కరిలా ఉండేందుకు ప్రయత్నించరు. వారు ఉన్న విధంగానే, వారికి నచ్చిన విధంగానే ఉంటారు. నిజాయితీగా ఉంటారు. సహానుభూతి. డీసెంట్గా ఉండే ఆడవారు సహానుభూతిని కలిగి ఉంటారు. చిత్తశుద్ధి. చిత్తశుద్ధి కలిగిన స్త్రీలు వారి యొక్క విలువలను తప్పకుండా పాటిస్తారు. ఏ విషయంలోనూ దేనికోసం లేదా ఎవరి కోసం రాజీ పడరు. డీసెంట్గా ఉండే మహిళలు ఎంతో నమ్మదగిన వారు మరియు ఇచ్చిన మాటకు కట్టుబడి ఉంటారు. గౌరవం. డీసెంట్గా ఉండే మహిళలు ఇతరుల పట్ల ఎంతో గౌరవాన్ని కలిగి ఉంటారు. వారి అభిప్రాయాలను గౌరవిస్తారు. మర్యాదపూర్వకంగా నడుచుకుంటారు. ధైర్యం. డీసెంట్గా ఉండే మహిళలు ఎక్కువ ధైర్యంగా ఉంటారు. ఎలాంటి పరిస్థితులనైనా ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉంటారు. దయను కలిగి ఉంటారు. దయాగుణం అనేది ఒక మంచి లక్షణం. నిజంగా డీసెంట్గా ఉండే ఆడవారిలో ఈ లక్షణం ఎక్కువగా కనిపిస్తుంది. దయాగుణం కలిగిన స్త్రీ ఎలాంటి వివక్షను చూపుతారు. కృతజ్ఞత. ఏదైనా ప్రయోజనం పొందినప్పుడు సింపుల్గా thank you అని చెప్పడం, వారి పట్ల కృతజ్ఞత భావంతో ఉండడం ఎంతో మంచి లక్షణం. డీసెంట్గా ఉండే ఆడవారు ఈ లక్షణాన్ని కలిగి ఉంటారు. డీసెంట్గా ఉండే ఆడవారు ఎలాంటి కఠినమైన పరిస్థితులనైనా సులభంగా ధైర్యంతో ఎదుర్కొంటారు. ఓడిపోయినా సరే తిరిగి పోరా పోరాడేందుకు ప్రయత్నించరు. జీవితంలో ఒడిదుడుకులు సులభంగా నిర్వహించగలరు.